meeshocontent creation అయితే ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే నేను పూర్తి డీటెయిల్స్ అనేవి చెప్తాను. అసలు ప్రొడక్ట్స్ తీసుకొని మనం రిటర్న్ పెడుతూ ఉంటే మన నెంబర్తో ఉన్న మీషో అకౌంట్ని అయితే బ్లాక్ చేస్తూ ఉంటుంది కదా మీషో. అలా చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే మనం మీషో నుంచి ప్రొడక్ట్స్ తీసుకుని రివ్యూస్ ఎలా ఇవ్వాలి, ఎన్ని ప్రొడక్ట్స్ అయినా రిటర్న్ పెట్టేలాగా ఎలా చేయాలనేది వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. దీనికోసం అయితే మనం ఒక యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
దీనికోసం ముందుగా మనం అయితే విష్లింక్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్లో అయితే ఉంటుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఈ విష్లింక్ యాప్ని ఓపెన్ చేసి ఇంకా రిజిస్టర్ అవ్వని వాళ్ళు ఉంటే ఇక్కడ పైన త్రీ బార్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిని క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వాలి. ఇక్కడ your profile అని ఉంది కదా, యువర్ ప్రొఫైల్లోకి వెళ్తే ఒకవేళ మనం ఆల్రెడీ రిజిస్టర్ అయితే మన బయోడేటా మొత్తం చూపిస్తుంది. లేకపోతే మనం అయితే ఇక్కడ రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అవ్వాలి, మీ నెంబర్ ఇచ్చి లాగిన్ అవ్వాలి. ఇంకా మీరైతే ఏ అకౌంట్ అయితే దీనికి కనెక్ట్ చేయాలనుకుంటున్నారో Facebook or Instagram, YouTube account దాన్ని అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇలా కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి, అలాగే క్యాష్ రివార్డ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా మనం ఇక్కడ సెకండ్ లైన్ కింద సెకండ్ది షాప్ అని ఉంది కదా, మనం క్రియేట్ చేసిన రీల్స్ అయితే ఇందులో ఉంటాయి. నేను పోస్ట్ చేసిన రీల్స్ అయితే ఇవి. నేను యూట్యూబ్కి అయితే కనెక్ట్ చేసుకున్నాను. ఇవన్నీ నేను పోస్ట్ చేసిన రీల్స్. ఇవన్నీ నేను ఎలా కనెక్ట్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ థర్డ్ ఆప్షన్ వైట్ లిస్టింగ్ అని ఉంది కదా, త్రీ బార్స్ క్లిక్ చేసిన తర్వాత థర్డ్ ఆప్షన్ వైట్ లిస్టింగ్లోకి వెళ్తే ఫ్లిప్కార్ట్, మీషో, మింత్రా అని ఇలా ఉంటాయి. ఇలా ఉన్న తర్వాత మనం ఏ యాప్తో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆ యాప్ని అయితే క్లిక్ చేసి మన నెంబర్ ఇచ్చి, అలాగే మనం ఏ అకౌంట్ని కనెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఆ అకౌంట్ అయితే కనెక్ట్ చేసి మనమైతే రిజిస్టర్ చేసినట్లయితే ఓకే ప్రెస్ చేయాలి. చేస్తే మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనకి అది అప్డేట్ అనేది వస్తుంది మనకి. నెక్స్ట్ మనకి అప్డేట్ అనేది ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది కదా, వన్స్ లైఫ్ టైం వ్యాలిడిటీ అని వస్తుంది. వన్స్ అలా వచ్చిన తర్వాత మనం ఎన్ని ప్రొడక్ట్స్ అయినా మీషో నుంచి బై చేయొచ్చు, ఎన్ని ప్రొడక్ట్స్ అయినా మనం మీషో నుంచి రిటర్న్ పెట్టచ్చు. అలా రిటర్న్ పెట్టినా సరే మనం ఇంకా మీషో మన నెంబర్ని బ్లాక్ చేయడానికి అయితే ఉండదు. నెక్స్ట్ ఇంక ఈ విష్లింక్ యాప్లోనే చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, యాప్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఫ్లిప్కార్ట్, మీషో, నైకా, మింత్రా, ఇవన్నీ ఈ యాప్స్ అన్నిటితో మనం అయితే కనెక్ట్ చేసుకొని కంటెంట్ అయితే క్రియేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో అనలిటిక్స్ అని ఉంది కదా, అనలిటిక్స్లోకి వెళ్తే మనం ఎన్ని ప్రొడక్ట్స్ బై చేసాము, ఎన్ని ప్రొడక్ట్స్ అయితే కంటెంట్ క్రియేట్ చేసాము, మన కంటెంట్ నుంచి ప్రొడక్ట్స్ వ్యూవర్స్ ఎంతమంది ఎన్ని తీసుకున్నారు, ఆ కమిషన్ అంతా మనకి అనలిటిక్స్లో చూపిస్తుంది. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీకు కంటెంట్ క్రియేట్ చేసిన తర్వాత మనకి లింక్ అనేది మన విష్ లింక్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో విష్ లింక్ అనేది ఇస్తారు కదా, అది ఎలా ఇవ్వాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆటో డిఎమ్స్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు ఇన్స్టాగ్రామ్ నుంచి ఈ విష్ లింక్ ద్వారా. అవన్నీ ఎలా కనెక్ట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.